Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుసుకుంటున్నాం. అయితే ఈ వీడియో ద్వారా ఈ సంక్రాంతి నుంచి ఈ ఉగాది వరకు కూడా ఈ 4 గ్రహాలు కూడా అదే ప్లేస్లో ఉంటున్నాయి. అంటే మెయిన్ 4 గ్రహాలు రాహువు, గురువు, శని, కేతువు. కాబట్టి ఈ ఉగాది వరకు కూడా ఎలా ఉండబోతుంది, అసలు జీవితంలో ఎప్పుడు కష్టాలే ఉంటాయా, ఎప్పుడు బాధలే ఉంటాయా, ఆనందాలు ఉండవా, ఇలా చాలామంది అడుగుతున్నారనమాట. అయితే వీటిలన్నిటికీ కూడా కొంచెం క్లుప్తంగా కొన్ని కొన్ని విషయాల్ని ఈ వీడియో ద్వారా తెలియజేయాలనుకుంటున్నాం. ఇప్పుడు మనకేంటంటే మనిషి ప్రతి నిత్యం కూడా జీవితంలో పోరాడుతూనే ఉండాలి. మనం మామూలుగా ఏదైనా సరే గ్రైండర్ అవ్వచ్చు, మిక్సీ అవ్వచ్చు, కెమెరా అవ్వచ్చు, ఫోన్ అవ్వచ్చు, ఏదైనా సరే వాడకపోతే 10 రోజులు అది పనిచేయదు. అలాగే మనిషి కూడా అంతే, నిరంతరం ఆ బ్రెయిన్ వాడాలి, ఫిజికల్గా పని ఏదో ఒకటి చేయాలి. అంతే తప్ప నేను రెస్ట్ తీసుకుంటాను, పడుకుంటానంటే ఒక్కరోజు కూడా వెళ్ళే రోజులు కాదు ఇవి. ఎంత డబ్బు ఉన్న వాళ్ళైనా, ఎంత పేదరికంలో ఉన్న వాళ్ళైనా సరే ఎప్పుడు ఏం అనిపిస్తుంది అంటే మనకన్నా కొంచెం బాగున్న వాళ్ళని చూస్తే ఓహో వాళ్ళు చాలా బాగున్నారు అనిపిస్తుంది. లేదు, ప్రతి ఇంటిలోనూ కూడా చాలా బాధలు ఉన్నాయి, మానసిక సమస్యలు ఉన్నాయి. పైకి కనపడే ప్రతి మనిషి కూడా నిజం కాదు. ఏంటంటే పైకి కనపడకుండా దాచుకుంటూ అలా బతికేస్తున్నారు. నిజంగా మానసికంగా ఆనందంగా ఉన్నవాళ్ళు ఈ లోకంలో చాలా చాలా తక్కువ. మీరందరూ కూడా తప్పకుండా ఆ భ్రమల్లోంచి బయటకు రండి. వచ్చి డైలీ లైఫ్లో ప్రతిరోజు లైఫ్ని హ్యాపీగా ఉంచడానికి ట్రై చేయండి. మీరు చేస్తున్న ఉద్యోగం మీకు నచ్చకపోవచ్చు, మీరు చేస్తున్న వ్యాపారం మీకు నచ్చకపోవచ్చు, ఎక్కడికో వెళ్ళాలనుకోవచ్చు, ఏదో కావాలనుకోవచ్చు. కొంతమందికి కొంతమందితో ఉండడం ఇష్టం లేకపోవచ్చు, చచ్చినట్లు వాళ్ళతో ఉండాల్సి రావచ్చు. వీటిలన్నిటిని మార్చుకోవడానికి కుదరదా అంటే కొన్ని కుదురుతాయి, కొన్ని కుదరవు. కానీ ఏదైనా సరే మన మనసులో ఆనందంగా ఉంటే ఆనందం, సంతోషంగా ఉంటే సంతోషం, బాధగా ఉంటే బాధ, అన్నీ మనసుకు సంబంధించినవి. కాబట్టి ఈ మనసుని జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకుంటే లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. మీరు కుర్చీలో కూర్చుని బాగానే చెప్తారండి, పడేవాడికి తెలుస్తుంది బాధ అనుకోవచ్చు. అయితే ఏంటంటే నాకు బాధలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి బాధలు ఉంటాయి. కానీ ఆ బాధల్ని త్యజించడానికి రోజు ప్రయత్నం చేయాలి. మనం మనిషికి ప్రాణం ఇచ్చిందే అందుకు. బాధలన్నీ లేకపోతే భగవంతుడు తీసుకుపోతాడు మనల్ని. భగవంతుడు ఒక స్టోరీ రాస్తాడు మనకి, సినిమా స్టోరీ. ఆ స్టోరీ ప్రకారమే మన లైఫ్ వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఆ స్టోరీని డైరెక్టరు, ప్రొడ్యూసరు, కెమెరామాను, ఈ 9 గ్రహాలు, ఈ 9 గ్రహాలు కూడా మన స్టోరీల్లో మలుపులు తిప్పుతూ మనల్ని రకరకాలుగా మారుస్తూ ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ముందే జీవితంలో కొన్ని గ్రహాల ప్రభావం వలన ముందే జీవితంలో మేలుకుని కొంచెం చక్కగా ఉంటారు. కొంతమందికి ఏంటంటే సవరం అయితే కానీ వివరం రాదు, ఎవరు చెప్పినా వినరు. ఇదంతా కూడా ఖచ్చితంగా గ్రహాల ప్రాబ్లమే. నేను చిన్నప్పటి నుంచి పేదరికంలోనే ఉన్నానంటారు. ఎవరైనా ఒక 60 సంవత్సరాలు ఉన్న ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చోండి, అతని లైఫ్లో ఒకసారి ఫస్ట్ నుంచి ఆ 60 సంవత్సరాలు ఏం జరిగిందో అడగండి. అతని ఇప్పుడు 60 సంవత్సరాలు ఆయన దగ్గరికి వెళ్తే ఆయన చక్కగా ఏదో ఏసీ వేసుకుని 2 అంతస్తుల బిల్డింగో 4 అంతస్తుల బిల్డింగో కట్టుకుని హ్యాపీగా కూర్చుని ఉంటాడు. కానీ ఒకప్పుడు ఎక్కడున్నాడో అడగండి, గుడిసెలో ఉండొచ్చు, లేకపోతే ఎక్కడో దారుణమైన పరిస్థితుల్లో పనిచేయొచ్చు. నిదానంగా తన జీవితాన్ని తాను మార్చుకోవడానికి ఎలా ప్రయత్నించాడో తెలుసుకోండి. తప్పకుండా ఇలాంటి ఫెయిల్యూర్ స్టోరీస్ తెలుసుకున్నప్పుడు మీకు అవి ఎంతో స్ఫూర్తినిస్తాయి, మన జీవితాన్ని మార్చుకోవడానికి ఉపయోగపడతాయి. ఎవరు ఏమన్నా సైన్సు, డాక్టర్లు, చదువుకున్న వాళ్ళు, తెలివైన వాళ్ళు, మూర్ఖులు, ఎవరు ఎన్ని మాటలైనా సరే 9 గ్రహాలు, నవగ్రహాల వల్లే మన జీవితం ముందుకు వెళ్ళడం కానీ వెనక్కి రావడం కానీ జరుగుతుంది. అయితే ఏంటంటే ఆ 9 గ్రహాలు కూడా మనకు దశలు అంతర్దశల్లో వస్తూ మనకి తీపిని చేదుని చూపిస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉంటాయి. మన లైఫ్ మారాలి, మనకు నచ్చినట్టుగా మారాలి అంటే ఫస్ట్ దానికి టైం పడుతుంది. అలాగే రోజు దానికి సంబంధించి మనం ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. ఇప్పుడు చాలామంది ఒక 90% మంది చాలా వరకు గోల్స్ పెట్టుకుంటారు, వాటిని వదిలేస్తూ ఉంటారు. ఒక 10% ఉంది. ఇప్పుడు జిమ్ చేద్దాం అనుకుంటారు, న్యూ ఇయర్లో మనకి కొన్ని జోకులు అవన్నీ వస్తున్నాయి, అవి నేను కూడా చూశాను. జిమ్ చేద్దాం ఈ ఫస్ట్ నుంచి అంటారు, 4 రోజులు వెళ్తారు, 4 రోజులు అయినా బద్ధకం వచ్చేది. లేకపోతే మనకి కారణాలు 100 ఉంటాయి అన్నమాట మనం సక్సెస్ అవ్వడానికి. ఆ కారణాలు ఏమి కూడా ఎవ్వరూ పట్టించుకోరు. ఎండ్ ఆఫ్ the day మనం సక్సెస్ అయ్యామా లేదా అని చూస్తారు. ఈ రోజుల్లో డబ్బు అనేది చాలా ప్రధానం. డబ్బు లేకపోతే మన ఇంటి మీద కాకి కూడా వాలదు. అది చాలా ఇంపార్టెంట్. కాబట్టి డబ్బును జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవడం, డబ్బును సంపాదించడానికి రకరకాల మార్గాలను ఎన్నుకోవడం, మన జీవితంలో మనం ఒకళ్ళకి అన్యాయం చేయకుండా ఒకళ్ళని బాధ పెట్టకుండా చేసే ఏ పని తప్పు కాదు. మనకు నచ్చినట్టుగా బతకడం కూడా తప్పు కాదు. కానీ అది ఎవరిని బాధ పెట్టకుండా జరగాలి. కాబట్టి అలా వెళ్ళాలి. ఖచ్చితంగా ఎప్పుడు కూడా మనకి షుగరు, బీపీ, థైరాయిడ్ ఇలా రకరకాలు ఉంటాయి అన్నమాట. వాటికి ఏంటంటే డైలీ మనం చూసుకోవాలన్నమాట. డైలీ కాకపోయినా 1 మంత్కి ఒకసారి అవి ఎలా ఉన్నాయో చూసుకోవాలి. అలాగే మీ జాతకం కూడా ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. ఆస్ట్రాలజీ అనేసరికి దాన్ని కొంతమంది చాలా చిరాగ్గా చేసేసారనమాట. కాబట్టి అది నిజం కాదు. ఆస్ట్రాలజీ అనేది సైన్స్. ఆస్ట్రాలజీ అంటే నామాలు పెట్టుకోవడం కాదు, కాషాయ వస్త్రాలు ధరించడం కాదు. అదంతా కూడా ఒక సైన్స్ లాంటిది, అది మ్యాథమెటిక్స్ బుక్ లాంటిది. దాని ప్రకారం అవి క్యాలిక్యులేషన్స్ చేసి ఈ టైం బాగుంటుంది, ఈ టైం బాగోదు అనేది చెప్తారు. దానికి ఎగ్జాక్ట్ టైం ఉంటే మాత్రం కరెక్ట్గా చెప్పొచ్చు. ఎగ్జాక్ట్ టైం లేకపోతే 2-3 నెలలు అటు ఇటు జరుగుతూ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఆస్ట్రాలజీ అనేది తప్పకుండా పనిచేస్తుంది. భగవంతుడి నిజం. మన పాపకర్మలు కరిగిపోయిన తర్వాత నుంచి మేలు జరుగుతుంది. నేను ఎవ్వరికి అన్యాయం చేయలేదండి జీవితంలో. నేను అందరికీ మంచి చేశాను. అయినా సరే నాకే కష్టాలు వస్తున్నాయంటే అది చాలా అబద్ధం. నువ్వు అన్యాయం చేసావు అందుకే నీకు కష్టాలు వస్తున్నాయి. అన్యాయం చేయకుండా ఎవరిని బాధ పెట్టకుండా నీకు కష్టాలు ఎందుకు వస్తాయి? ఇవన్నీ భ్రమల నుంచి బయటకు రావాలి. మీకు కలిగే ఆలోచనల ప్రకారం నేను గొప్పోడిని, నేను చెడ్డోడిని అనుకోవడం తప్పు. అదంతా కూడా ఏంటంటే మన రాత ప్రకారమే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనకి జాతకం మీద ఒక పట్టు ఉండాలి. మనకి ఏ దశ ఎప్పుడు ఎలా జరుగుతుందని తెలుసుకుంటూ ముందుకు వెళ్తేనే జీవితంలో ఏదైనా సాధించే అవకాశం ఉంటుంది. అయితే 2024 సంవత్సరం ఈ సంక్రాంతి నుంచి కూడా మనం ఒక చక్కటి అంటే ఏంటంటే ఏదైనా ఒకటి పెట్టుకున్నామంటే ఒక మనం స్నానం చేయటం, భోజనం చేయడం ఈ ఎంత ఇంపార్టెంటో, దైవారాధన ఒక అరగంట రోజు చేసుకోవడం కూడా అంత ఇంపార్టెంటే. ఏ నువ్వు హాస్పిటల్లో ఉంటావు తింటాం మానేస్తావా, హాస్టల్లో ఉంటావు తింటాం మానేస్తావా, హోటల్లో ఉంటావు తింటాం మానేస్తావా, వాష్రూమ్కి వెళ్తాం మానేస్తావా, స్నానం చేస్తాం మానేస్తావా? అలాగే దైవారాధన కూడా ఖచ్చితంగా టైం ఉండాలి. నాకు టైం ఉండదు, నేను ఆఫీస్లో చాలా బిజీ. అలాగే ఉంటుంది జీవితం కూడా. నువ్వు బిజీ అయితే ఎవరికేంటి? అలా కాదు, దైవారాధన కూడా రోజు అరగంట కేటాయించినప్పుడే మన భవిష్యత్తు అనేది బాగుంటుంది. అయితే ఇప్పుడు ఏంటంటే రాసుల పరంగా 2024 సంవత్సరంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, మీరు ఏ గ్రహాలని మీకు ప్రతికూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలని మనం పూజించుకుంటేనో లేకపోతే ఏ గ్రహాలకు సంబంధించి కొన్ని రెమెడీస్ చేసుకుంటే ఈ ఉగాది వరకు కూడా చక్కగా లైఫ్ వెళ్ళిద్దో ఈ వీడియో ద్వారా చూసుకుందాం. ఇక ధనుసు రాశి వారి విషయానికి వస్తే ధనుసు రాశి వారికి ఈ సంక్రాంతి నుంచి ఉగాది వరకు కూడా గురుశనులు ఇద్దరు కూడా అత్యంత అనుకూలంగా ఉన్నారు. అయితే రాహుకేతువులు కూడా కొంతవరకు జీవితంలో ప్రధాన పాత్ర పోషిస్తారు. కాబట్టి ఎవరైతే మానసికంగా ఎవ్వరికి చెప్పుకోని బాధలతో బాధపడుతున్నారో, లేదంటే సడన్గా తమ స్థితిగతులు మారిపోతాయో, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఒక్కసారి రాహుకేతుకు సంబంధించి జపాలు చేయించుకోవడం కానీ, డబ్బులు లేకపోతే శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ చేయించుకోవడం కానీ, లేదా రాహుకేతు ధ్యాన శ్లోకాలు చదువుకుంటే ఈ గురు శనుల అనుకూలత అనేది ఇంకా బాగా తెలిసే అవకాశం ఉంటుందన్నమాట. మనకి జలుబు వస్తే జలుబు ట్యాబ్లెట్లు వేసుకోవాలి. మనకి ఆరోగ్యం ఎంత బాగున్నా సరే బాగా విపరీతమైన జలుబు ఉంటే మనం బయటికి వెళ్ళలేము, ఏమీ చేయలేము. అలాగే గ్రహాల్లో కూడా కొన్ని గ్రహాలు అనుకూలించినప్పటికీ కొన్ని గ్రహాలు బాగా బాధపెడుతూ ఉంటే మాత్రం చాలా ఇబ్బందిగా ఉంటుంది. ముఖ్యంగా కేతువు కర్మస్థానంలోను, చతుర్థ స్థానంలో రాహు, ఈ రెండు కూడా కొంతవరకు మన జీవితాన్ని చేంజ్ చేసే స్థానాలు అనమాట. అంటే ఏంటంటే మనం ఒక్కసారిగా చేసే పనుల్లో అభివృద్ధి రావాలన్నా, లేదా వృత్తి ఉద్యోగాల్లో మంచి స్థాయికి వెళ్ళాలన్నా వీటికి ఈ స్థానాలు బలంగా ఉండాలి. ఈ స్థానాల్లో రాహుకేతువులు అనుకూలంగా లేకపోవడం వలన రాహుకేతువులను కనుక మనం సంతృప్తిపరిచి వాళ్ళ ఆరాధన చేస్తే శని మీకు తృతీయంలో ఉండి తను చూసే స్థానాలన్నింటికీ కూడా మేలైన ఫలితాలు ఇస్తాడు. ఇక అద్భుతంగా గురుడు పంచమంలో అనుకూలంగా ఉన్నాడు. స్పెక్యులేషన్ బాగుంటుంది, లక్ ఉంటుంది, ఈజీగా చాలా ఈజీగా పనులన్నీ చేయగలుగుతారు. వివాహాలు కానివ్వండి, ఉద్యోగాలు కానివ్వండి, ఉద్యోగాలకు సంబంధించిన పనులు కానివ్వండి, పిల్లలకు సంబంధించిన పనులు కానివ్వండి, ఆలోచన శక్తి పెరుగుతుంది, జ్ఞానంతో పనులు చేస్తారు. అందరూ కూడా మిమ్మల్ని చూసి నేర్చుకునేలా ఉంటుంది. మెంటల్గా స్ట్రాంగ్గా ఉంటారు. అన్నిటిని కూడా చక్కగా మేనేజ్ చేయగలుగుతారు. ఎక్కడ ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో కూడా స్పష్టంగా మీకు బాగా తెలుస్తుంది అనమాట గురువు అనుకూలత వల్ల. ఇక గురువు చూసే స్థానాలైన భాగ్యస్థానం, లాభస్థానం, రాశి. భాగ్యస్థానం అనగానే లక్ అనమాట. How easily gain money, how strong your luck in financial matters అనేది ఆ స్థానమే చూపిస్తుంది. కాబట్టి తప్పకుండా ఫైనాన్షియల్గా మీరు చేసే పనులన్నింటిలో కూడా అభివృద్ధి అనేది ఉంటుంది. దైవ దర్శనాలు, మంత్రజపాలు ఇవన్నీ కూడా, వ్రతాలు, నోములు, హోమాలు ఇలాంటివి ఏవి చేసినా సరే వాటి నుంచి రిజల్ట్ అనేది చాలా చక్కగా కనిపించే అవకాశం ఉంటుంది. ఫేమ్ పెరుగుతుంది. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళు, లేకపోతే సినిమాలు, టీవీ సీరియల్స్ అంటే గ్లామర్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చక్కటి ఫలితాలు వస్తాయి కూడా, మంచి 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 అవకాశాలు వస్తాయి. ఇక 11వ స్థానాన్ని చూడడం వలన వాటికి తగ్గట్టుగానే డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. ఏ వృత్తి ఉద్యోగాలు చేపట్టినప్పటికీ లాభస్థానంలో గురువు యొక్క దృష్టి ఉండడం వలన ఈ ఉగాదిలోపు మంచి సెటిల్మెంట్ చేసుకోవడానికి జీవితాన్ని మీకు చక్కటి అవకాశాలు వస్తాయన్నమాట. సోషల్ స్టేటస్ పెరుగుతుంది, పొలిటికల్గా మీ పరిధి అనేది పెరుగుతుంది, ప్రమోషనల్ ఇంక్రిమెంట్లు జాబ్లో ఉన్న వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది, వస్తు వాహన ప్రాప్తి ఉంటుందన్నమాట.
ఎంత తెలివిగా ముందుకెళ్ళి ఎంత కష్టపడితే అంత చక్కటి ఫలితాలు వస్తాయి. శని అనుకూలంగా ఉన్నప్పుడు ఏంటంటే చాలా వరకు మన కర్మను తగ్గిస్తాడనమాట. అంటే ఏంటంటే శని ఎప్పుడు కూడా మన పనులు అవ్వకుండా చేస్తాడు, మనకి నిరాశ కలిగించాలని చూస్తాడు, మనకేంటంటే ఇసుకొచ్చేలా చేస్తాడనమాట. అలాంటి శని అనుకూలంగా ఉండి గురువు కూడా అనుకూలంగా ఉండడం అనేది ఉగాది వరకు చాలా చక్కటి ఫలితాలను ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ధనుసు రాశి వారు చేద్దాంలే చూద్దాంలే అనే మాటలు పక్కన పెట్టి ప్రతిరోజు కూడా శక్తికి మించి మీరు కష్టపడితే తప్పకుండా అలాంటి చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీకు ఏమన్నా కొన్ని దశలు అంతర్దశలు చెప్తాను. శనిలో శని కానీ, రాహులో రాహు కానీ, శనిలో శుక్రుడు కానీ, గురులో శని కానీ, శనిలో రాహు కానీ, రాహులో కేతు కానీ, రాహులో కుజుడు కానీ, శుక్రుల్లో రాహు కానీ, ఈ దశలు అంతర్దశలు జరిగితే మాత్రం వాటికి సంబంధించి కూడా కొంచెం రాహు ఎఫెక్ట్ ఉన్న ఉంటే మాత్రం రాహుకు సంబంధించి ఏంటంటే ఏదో ఒకటి కొంచెం రాహుని సాటిస్ఫై చేస్తే శని గురువు ఇచ్చే అనుకూలతలు అనేవి చక్కగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు కుదరకపోతే రాహు ధ్యాన శ్లోకాన్ని ఒక 40 రోజుల పాటు రోజు పొద్దున్నే లేచిపోయి ఒక 1000 సార్లు చదువుతూ ఉంటే ధనుసు రాశి అయ్యి ఎంత అనుకూలంగా జాతకం ఉన్నప్పటికీ కూడా నాకు ఏ మేలు జరగట్లేదు, అంత బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది, ఎక్కడా కూడా కలిసి రావట్లేదు అనుకున్న వాళ్ళు రాహుకు సంబంధించి కేతుకు సంబంధించి కొన్ని కొన్ని జపాలు పూజలు చేయించుకోవడం వలన అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. వివాహానికి కాని వారికి వివాహం అవడం, ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న సమస్యలకి చక్కటి పరిష్కారాలను రావడం, కోర్టు కేసుల్లో కూడా విజయాలు రావడం, అన్ని రకాలుగా కూడా సంతృప్తినిచ్చే ఈ 4 నెలల కాలాన్ని చక్కగా ఉపయోగించుకోండి. చక్కటి ఫలితాలు వస్తాయి. రాహు ఆరాధన చేసుకోవాలి. రాహుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని చదువుకోవడం వల్ల రోజుకి ఒక 108 చదువుతాను, 11 సార్లు చదువుతాను కాదు, కడుపు నిండేదాకా అన్నం ఎలా తింటామో అలాగే ఒక 1000 సార్లు అన్న రోజు ఒక 40 రోజులు చేయాలి. తర్వాత నుంచి ఒక 500 500 చేసుకుంటూ ఉండాలి. అప్పుడు ఆ రిజల్ట్స్ అనేవి చక్కగా కనిపించే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.